హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో అయితే ప్రతి సంవత్సరము February 25, 26వ తేదీల్లో పెద్ద పండుగలాగా చేసుకుంటారు. కువైట్లో February 25వ తేదీ నేషనల్ డే, 26వ తేదీ లిబరేషన్ డే. ఈ రెండు రోజుల్ని మాత్రం ఇక్కడ చాలా పెద్ద పండుగలాగా చేసుకుంటారు. కువైట్ మొత్తాన్ని చాలా అందంగా అలంకరిస్తారు. కువైట్ ఫ్లాగ్లో ఏ ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్కి సంబంధించిన లైట్లతో కువైట్ మొత్తం అలంకరిస్తారు. ఎటువైపు చూసినా చాలా అందంగా కనిపిస్తుంది. కువైట్లో అహ్మదియా అనే ఏరియాలో ఒక పార్క్ ఉంది. ఆ పార్కును అయితే చాలా అందంగా అలంకరించారు. ఈ పార్కును అలంకరించింది ఎవరంటే కువైట్లో కేఓసి అని ఆయిల్ కంపెనీ ఉంది, అంటే కువైట్ ఆయిల్ కంపెనీ. ఈ కేఓసి కంపెనీ తన చుట్టూ ఉన్నటువంటి చాలా పార్కులను, చెట్లను, రోడ్లను అన్నిటినీ కూడా లైట్లతో చాలా అందంగా అలంకరించింది. అంటే కువైట్ జెండాలో ఏ ఏ రంగులు ఉంటాయో, అంటే గ్రీను, వైట్, రెడ్, బ్లాక్, అదే రంగులతో చాలా అందంగా లైట్లతో అలంకరించింది. ఈ పార్క్ మొత్తాన్ని మన ఇండియా వాళ్ళు చాలా మంది వచ్చి చూస్తున్నారు. కువైటీ వాళ్ళైతే చాలా తక్కువగా ఉన్నారు. ఈ ఫిబ్రవరిలో వీళ్ళు చేసే ఈ పెద్ద పండుగను Hala february అని పిలుస్తారు. ఈ కువైట్లో ఈ ఒక్క పార్కే కాదండి, చాలా చోట్ల చాలా బాగా చాలా అందంగా అలంకరిస్తారు. మామూలుగా అయితే రోడ్ షో కూడా చేస్తారు. ఆ రోడ్ షోలో అయితే ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు నుంచి ఇక్కడ రంజాన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ రమదాన్ కరీం అని చాలా పెద్ద అక్షరాలతో చాలా అందంగా ఒక నెలవంకను పెట్టారు. చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఇక్కడ Hala ఫిబ్రవరికి ఇలాంటి లైట్లతో అలంకరించడమే కాదు, వీళ్ళు పెద్ద రోడ్ షో కూడా చేస్తారు. ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. మామూలుగా అయితే వీళ్ళు ఆ రోడ్ షోలో వాటర్ బెలూన్స్, వాటర్ గన్స్ తోటి ఒకరిపైన ఒకరు వాటర్ స్ప్రే చేసుకుంటూ మనం ఏ విధంగా అయితే హోలీ పండుగ చేసుకుంటామో అలాగా వీళ్ళు చాలా అందంగా చేసుకుంటారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది పెట్రోల్ ట్యాంక్ అన్నమాట. ఇది పెట్రోల్కి సంబంధించింది. ఏ విధంగా పెట్రోల్ని ఇందులో ఫిల్ చేస్తారనేది ఇక్కడ వాళ్ళు మనకు లైటింగ్స్ వేసి చాలా అందంగా చూపించారు. మా పాప అయితే ఇక్కడ ప్రతిదీ మిస్ అవ్వకుండా ప్రతి చోట ఫోటోలు తీసుకుంటోంది. తనకి ఇది చాలా బాగా నచ్చిందంట. ఇంత ఖర్చు పెట్టి చేసినటువంటి కేఓసి వాళ్ళ పేరు లేకపోతే ఇక్కడ బాగోదు కదా, అందుకే వాళ్ళ కంపెనీకి సంబంధించినటువంటి కేఓసి అనే పేరుని అలాగే వాళ్ళ లోగోను కూడా ఇక్కడ చాలా పెద్ద పెద్ద అక్షరాలతో చాలా అందంగా చూపించారు. ఇటువైపు అయితే ఓల్డ్ కువైట్కి సంబంధించినవి, అంటే వాళ్ళకి కొంచెం ప్రత్యేకమైనవన్నీ కూడా చాలా అందంగా చూపించారు. అప్పుడు పాత కువైట్ వాళ్ళు ఎక్కువగా ఇలాంటి బోట్లను యూజ్ చేసేవారు కాబట్టి వాళ్ళకు సంబంధించినటువంటివి ఇక్కడ చాలా అందంగా చూపించారు. ఈ బోట్ అయితే చూడడానికి చాలా బాగుంది. February 25th, 26th రోజున ఇంకా చాలా గొప్పగా వీళ్ళు డ్రోన్ షో కూడా చేశారు.
ఇక ఎడారి అంటే మనకు ఒంటెలు అలాగే టెంట్లు కూడా గుర్తొస్తూ ఉంటాయి. అక్కడ దూరంగా కనిపిస్తోంది వీళ్ళు వేసుకునే టెంట్ లాంటిది. దాని లోపలైతే చిన్న చిన్న పిల్లోస్ ఉన్నట్టు వాళ్ళు లోపల కూర్చొని చాయ్ గహ్వా లాంటివి తాగుతూ ఉంటారు కాబట్టి ఆ విధంగా చాలా అందంగా సెట్ చేశారు. చూడడానికైతే చాలా బాగుంది. దాని పక్కనే ఒంటెలు కూడా ఉన్నాయి. ఎడారి అంటే ఇంకా మనకు ఇలాంటి టెంట్లు ఒంటలే కదా గుర్తొస్తాయి. ఇక్కడ బావి కూడా ఉంది. ఇక్కడ నేను చూసిన వాటన్నిటిలో ఇదే నాకు కొంచెం ప్రత్యేకంగా కనిపించింది. ఎందుకంటే కువైట్లో అయితే పెట్రోల్ బావులు ఉంటాయని తెలుసు, కానీ నీళ్ళను తోడే బావులు కూడా ఉంటాయని తెలీదు. ఇంతటితో ఇటువైపు పాత కువైట్కి సంబంధించినవి అయిపోయాయి. అటువైపు అయితే కొత్త కువైట్కి సంబంధించినవి ఉన్నాయి. అక్కడ ఏమేమి ఉన్నాయో చూడాలి. మా పాప మాత్రం ఏ ఒక్కదాన్ని మిస్ అవ్వట్లేదు. ప్రతి చోటికి వెళ్ళి ప్రతి దాన్ని చూసి ఫోటో తీసుకుంటోంది. అక్కడ నిలబడి ఆ వ్యక్తి మనకు అటువైపు ఏదో చూపిస్తున్నట్టుంది. అటువైపు ఏముందా అని చూశాను. అది కేఓసి యొక్క లోగో అన్నమాట. కువైట్లో ఆయిల్ కంపెనీ ఎలా ఉంటుంది, ఎంత ఆయిల్ని ప్రొడ్యూస్ చేస్తుంది, ఒక్క నిమిషానికి ఎంత ఆయిల్ వస్తుంది అనేది మొత్తం ఒక వీడియో చేసి నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు చూడాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు. అటువైపు అయితే కేఓసి అని పెద్ద పెద్ద అక్షరాలతో ఉంది. ఇటువైపు వచ్చి చూస్తే 2025 చాలా అందంగా కనిపిస్తోంది. చాలామంది అయితే ఇక్కడ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. ఇక ఇక్కడ కనిపిస్తున్న ఇవైతే కువైట్ వాటర్ టవర్స్ అన్నమాట. ఇవి చాలా చోట్ల కనిపిస్తాయి. వీటిని 1970లో ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తే 1976 డిసెంబర్కి కంప్లీట్ అయింది. కువైట్ గవర్నమెంట్ దీనికోసం చాలా డబ్బు ఖర్చు పెట్టింది. ఇవన్నీ కూడా న్యూ కువైట్ కిందకి వస్తాయి. ఈ న్యూ కువైట్ అనే లోగో ఇక్కడ చాలా బాగుంది చూడ్డానికి. ఇక ఇక్కడ కనిపిస్తున్న ఈ టవర్ పేరు చాలామంది ముర్గబ్ టవర్ అంటారు, అలాగే కువైట్ లిబరేషన్ టవర్ అని అంటారు. కానీ దీనికైతే టెలికమ్యూనికేషన్ టవర్ అని పేరు పెట్టాలనుకున్నారు. 1990లో కువైట్ పైకి ఇరాక్ వాళ్ళు దండయాత్ర చేశారు. దీనిని అంతకుముందే స్టార్ట్ చేశారు. కానీ ఆ గొడవల కారణంగా దీన్ని కొంతకాలం ఆపివేశారు. తర్వాత ఇరాక్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ పూర్తి చేశారు కాబట్టి దీనికి లిబరేషన్ టవర్ అని పేరు పెట్టారు. ఇక దీనిని అయితే షర్క్ టవర్ అని పిలుస్తారు. ఈ టవర్ పైకి వెళ్ళి చూసామంటే కువైట్ చాలా అందంగా కనిపిస్తుంది. ఈ టవర్కి సంబంధించిన వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఇక ఇక్కడ కనిపిస్తుంది అయితే కేబుల్ బ్రిడ్జ్. ఇది నీళ్ళ మీద నిర్మించినటువంటి బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు, ఎలా ఉంటుంది చూడడానికి అనేది మొత్తం వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. అక్కడికి వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు. ఇప్పుడు ఇంత ఖాళీగా కనిపిస్తున్న ఈ రోడ్లు 25th, 26th అయితే జనాలతో పూర్తిగా నిండిపోతుంది. ఆ రోజు చెకింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక 2 years back ఏ నేషనాలిటీ అనేది నాకు గుర్తులేదు, అతను ఏదో సరదాగా ఒక water balloon by mistake police jeep పైన పడిందని అతన్ని ఫింగర్ వేసి వాళ్ళ దేశానికి పంపించేశారు. అంటే దేశ బహిష్కరణ చేశారంట. ఇక్కడ రూల్స్ అలా ఉంటాయి. అదేవిధంగా ఈ రోజు నుంచి రంజాన్ పండుగ మొదలవుతోంది కాబట్టి కువైట్లో ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బయట తాగడం కానీ తినడం కానీ అలాంటివి చెయ్యొద్దు. Please subscribe my channel and thanks for watching my video.